Chennai Super Kings Gujarat Titans match తర్వాత ipl 2024 playoffs race మరింత రసవత్తంగా మారింది. ఇప్పటికే Mumbai Indians, Punjab Kings top 4 race నుంచి నిష్క్రమించగా వరుస విజయాలతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సిఎస్కేపై తాజా విజయంతో గుజరాత్ టైటన్స్ ఆశలను సజీవం చేసుకున్నాయి. మరోవైపు ఈ రెండు జట్ల కంటే మెరుగైన స్థితిలో ఉన్న Delhi Capitals, Lucknow Super Giants కూడా ప్లే ఆఫ్స్పై కన్నేశాయి. ఇక ఇప్పటికే రన్ రేట్ పరంగా అన్ని జట్ల కంటే పటిష్ట స్థితిలో ఉన్న కోల్కతా నైట్ రైడర్స్ 16 పాయింట్లతో అగ్రస్థానంలో ఉండగా రాజస్థాన్ రాయల్స్ 16 పాయింట్లతో రెండో స్థానం ఆక్రమించింది. మూడో స్థానం కోసం జరిగిన పోరులో చెన్నై సూపర్ కింగ్స్ను వెనక్కి నెట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ 14 పాయింట్లతో ముందుకు దూసుకువచ్చింది. ఈ నేపథ్యంలో ప్లే ఆఫ్స్కు సంబంధించిన కొన్ని సమీకరణాలు ఎలా ఉన్నాయి? ఫ్రెండ్స్, వీడియోలో నెక్స్ట్ పాయింట్ చెప్పే ముందు నాదొక రిక్వెస్ట్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇప్పటికే టాప్ 1లో ఉన్న కేకేఆర్ శనివారం ముంబై ఇండియన్స్తో తలపడనుంది. సొంత మైదానంలో జరిగే ఈ మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ సేన ముంబైని ఓడించిందంటే మరో 3 పాయింట్లు ఖాతాలో పడతాయి. ఫలితంగా 18 పాయింట్లతో కేకేఆర్ ఈ సీజన్లో ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టిన తొలి జట్టుగా నిలుస్తుంది. అలా కాకపోతే ముంబైతో కాకుండా గుజరాత్ టైటన్స్, రాజస్థాన్ రాయల్స్తో మిగిలిన మ్యాచ్ల్లో ఏ ఒక్కటి గెలిచినా బెర్త ఖాయమే. అయితే ఇక్కడ ఒక మెలకు ఉంది. రాజస్థాన్, సిఎస్కే, సన్ రైజర్స్ లేదా లక్నో ఈ జట్లలో 3 18 పాయింట్లు సాధిస్తేనే కేకేఆర్ ప్రయాణం సాఫీగా సాగుతుంది. ముఖ్యంగా ముంబైతో మ్యాచ్లో ఓడినా రాజస్థాన్పై మాత్రం ఖచ్చితంగా గెలవాలి. చెన్నై, పంజాబ్, కేకేఆర్ రూపంలో రాజస్థాన్కు ఇంకా 3 మ్యాచ్లు మిగిలిన్నాయి. ఇందులో ఏ ఒక్కటి గెలిచినా కేకేఆర్, సిఎస్కే, లక్నో లేదా సన్ రైజర్స్లో ఏ జట్టు 18 పాయింట్లు సాధించినా రాజస్థాన్ బెర్త్ ఖరారవుతుంది. టాప్ 2లో నిలవాలంటే కేకేఆర్ మాత్రం ఓడించడం తప్పనిసరి. సన్ రైజర్స్కు ఇంకా 2 మ్యాచ్లు మిగిలిన్నాయి. గుజరాత్ టైటాన్స్, పంజాబ్ కింగ్స్ల రూపంలో ప్లే ఆఫ్స్ అవకాశాలు దెబ్బతీసేందుకు ప్రత్యర్థులు సిద్ధంగా ఉన్నారు. ఈ 2 మ్యాచ్ల్లో సన్ రైజర్స్ ఖచ్చితంగా గెలవాలి. టాప్ 4 అర్హత సాధిస్తుంది. ఏ ఒక్కటి ఓడినా ఇరు జట్ల ఫలితాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. Defending champion Chennai Super Kings season ఆరంభంలో వరుస విజయాలు సాధించింది. కానీ ఆ తర్వాత పడుతూ లేస్తూ ప్రస్తుతం 12 పాయింట్లతో 4వ స్థానంలో ఉంది. గుజరాత్ టైటాన్స్తో శుక్రవారం నాటి మ్యాచ్లో ఓటమి తర్వాత సిఎస్కే కాస్త డీలా పడింది. ప్రస్తుతం సిఎస్కేకు రాజస్థాన్, ఆర్సీబీలతో మ్యాచ్లు మిగిలిన్నాయి. ఈ రెండింటిలోనూ గెలిస్తేనే సిఎస్కే ప్రయాణం సాఫీగా సాగుతుంది. లేదంటే ఢిల్లీ, లక్నోతో సిఎస్కే పోటీ పడాల్సి ఉంటుంది. అయితే రన్ రేట్ పరంగా సిఎస్కే ప్రస్తుతం ఆ రెండు జట్ల కంటే మెరుగ్గా ఉండడం ఊరటనిచ్చే అంశం. ఆరంభంలో అపజయాలు ఎదురైనా తిరిగి పుంజుకుని ప్రస్తుతం 12 పాయింట్లతో 5వ స్థానంలో ఉంది ఢిల్లీ క్యాపిటల్స్. ఆర్సీబీ తోటి మరియు మిగిలిన మ్యాచ్ల్లో గెలవడంతో సహా ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఐపీఎల్ ప్లే ఆఫ్స్లో లక్నో హ్యాట్రిక్ కొట్టాలంటే ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్తో మ్యాచ్లు తప్పక గెలవాలి. ప్రస్తుతం 12 పాయింట్లతో చెన్నై, ఢిల్లీతో సమానంగా ఉన్న రన్ రేట్ పరంగా వెనకబడి ఉంది రాహుల్ సేన. కాబట్టి మిగిలిన 2 మ్యాచ్ల్లో గెలవడంతో పాటు ప్రస్తుతం టాప్ 4లో ఉన్న కేకేఆర్, రాజస్థాన్, సన్ రైజర్స్, చెన్నై వీలైనన్ని ఎక్కువ మ్యాచ్లు ఓడిపోతేనే లక్నో ఆశలు సజీవంగా ఉంటాయి. ఆర్సీబీకి ఢిల్లీ, సిఎస్కేలతో మ్యాచ్లు మిగిలిన్నాయి. ఈ రెండు ఖచ్చితంగా గెలిచి నెట్ రన్ రేట్ పరంగా మిగతా జట్ల కంటే మెరుగుపడడంతో సహా ఇతర జట్ల ఫలితాల కోసం వేచి చూడాలి. ఒక్క మ్యాచ్ ఓడినా ఇంటికే. గుజరాత్ టైటన్స్ పరిస్థితి కూడా ఇంచుమించు ఇదే. కేకేఆర్, సన్ రైజర్స్తో మ్యాచ్ల్లో ఏ ఒక్కటి ఓడినా ప్రయాణం ముగిసినట్లే. రెండు గెలిస్తే అప్పుడు ఇతర జట్ల ఫలితాల కోసం చూడాలి. నెట్ రన్ రేట్ తదితర అంశాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.